అన్నా చేయలేపకురి అన్నా, అన్నా చేయలేప.
అరే ఆయన ఏం చేసిండు బా? నాకు అర్థమైతే లేదు.
నా మన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మొత్తం బయటికి పోతుంది.
ఎవరికి ఇచ్చిండో నాకు చెప్పు అంటున్నా కదా.
మన గురించి ఎవడెవడతో మాట్లాడుతుండో మాట్లాడుతుండో
దిమాగ్ దిమాగ్
నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుందా? నాకు నీకు అర్థమవుతుందా? వీడు
అన్నా, నేనేం చేయలే.
ఆడు మనం నచ్చలే, నా టీంలోకి వెళ్ళి తీసేద్దామని నేను అంటున్నా.
ఎందుకు తీసేస్తావు?
నాకు నచ్చలే, నేను చెప్పింది వింటావేనా అన్న?
ఎందుకు తీసేస్తావు అన్న? ఫస్ట్ నువ్వు ఎవరా? నువ్వు వచ్చి నువ్వు చేయలే పని, నువ్వు ఎవరు ఫస్ట్?
ఈయన వచ్చి చేయలేపుతున్నా
అన్న
నువ్వు వచ్చి చేయలే పని.
తాగి, ఈయన ఎవరో కూడా తెలియదు. ఏ అన్నా
జరుగు, వాడు నచ్చలే అన్న, నాకొద్దు, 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 నాకు బీపీ లేపియద్దు నేను చెప్తున్నా.
నీకు నచ్చకపోతే మంచిగా ఫోన్ ఇదేం నాకు అర్థమవుతలేదు. నువ్వు వీడికి ఎట్లా వస్తావు?
కాల్ చేసి పిలిచిరా ఒకసారి దా మాట్లాడదామని.
అవురా నువ్వు నువ్వు అన్నా, అవురా నువ్వు నువ్వు అన్నా అన్నా నువ్వు, నేను నీకు
అన్నా చేయలేపకను, అన్నా చేయలేపకను.
నువ్వు మధ్యలో చూడు, అవసరం లేదు.
దండం పెడతా, నువ్వు పక్క జరుగు.
అన్నా
అమ్మో
అన్నా
అమ్మో,
ఇగో మొత్తం ఎత్తేసి కట్టదొరుకుంటు.
అయితాయిరా బాయ్, అయితాయిరా, అయితాయి అయితాయి అయితాయి.
మంచిగా చెప్తున్నా నేను, మంచిగా చెప్తున్నా.
Hello guys, welcome back to our channel. ఇవాళ కంటెంట్ ఏంటంటే, ఇగో మా మిట్టు ఉంది కదా, మిట్టు మీద అయితే నేను ఇవాళ చేయలేపినట్టయితే వీడియో చేస్తా, తాగొచ్చి మిట్టును కొడుతున్నట్టయితే వీడియో చేస్తా. విజ్జనకు ఫోన్ చేసి రమ్మని చెప్తా. ఎట్లా అంటే నేను తాగొచ్చిన మిట్టు, ఇక నేను మిట్టును కొడుతున్నట్టు విజ్జన్న అంటే ఆయన మీద ప్రాంక్ ఇది, ఎట్లొస్తుంది ఏందో మాకు తెలియదు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
మొత్తం వీడియో అయితే చూడండి. అయితే ఇప్పుడు విజ్జనకు అయితే ఫోన్ చేస్తా, లైవ్ లో ఫోన్ చేపిస్తా. అయితే చందన్న ఇట్లా గుదల్లం చేస్తున్నా, ఏడున్నావు జల్దీ రా అని చెప్పేసి విజ్జన పిలిపిస్తా. పిలిపించిన తర్వాత విజ్జన మీద సీరియస్ గా ప్రాంక్ చేసి ఎట్లుంటుంది చూడు ఒకసారి, మీరైతే చూడండి ఒకసారి.
హలో అన్న, ఎడున్నా
ఏ పిలో రమ్మనా,
అన్న? ఈ చందన తాగుకొచ్చి దమ్ దమ్ చేస్తున్నా, నా కొడుతుండు.
రమ్మని చెప్పు జల్దీ.
ఇగో వాళ్ళ అన్నని వేసుకొచ్చిండు, ఏం పీక్తో అది అని కొడుతుండు తాగి.
ఏ నువ్వు గడ్డ
లేదు ఏమనలే, 1 మంత్ నుంచి ఇట్లనే చేస్తుండు, డైలీ తాగి నైట్ అర్ధరాత్రి కాల్ చేస్తుండు, 2 గంటల కాల్ చేస్తుండు, తిడుతుండు అంటే.
నువ్వు రమ్మని చెప్పు. ఎవడు విజ్జా?
విద్యానే మళ్ళా మాట్లాడుతున్నా ఆగు.
ఏ విజ్జు, విజ్జు హలో.
ఇగో అన్న నేను
ఏ ఈడు పోరాడు నాటకాలు చేస్తు నాకు నచ్చలే. నువ్వు
ఏం చేయలేనన్నా, ఒక్కొక్క దమ్ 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 చేస్తుర్రు, ఒక్కొక్క దమ్ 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 చేస్తుర్రు.
దమ్ము కాదు, దమ్ము కాదు, రాత్రి
ఆయన ఏమంటున్నావు ఇప్పుడు?
ఏ ఆల్రెడీ పచ్చికట్లు పడ్డాయి.
అన్నా నన్ను ఒక్కని పిలిచి చేయలేపిరా నా, ఇద్దరు కలిసి ఒక్కని పిలిచి చేయలేపిరా నా ఏరియా పిలిచి.
ఆయనకి చెప్తున్నావు రాజా. ఏ రాజా
చందన్న ఇంకొక అన్న, ఒక అన్నని వేసుకొచ్చిండు. ఇగో నీకు లొకేషన్ పెడుతున్నావు చూడు, వాళ్ళు వేసుకొచ్చి చేయలు గీలు లేపు చేస్తుర్రు వీళ్ళు.
రాజా చెప్పేదేనో చెప్పేదేనో, నువ్వేం రాకు నేనే వల కొడతాను రాకు, నువ్వేం రాకు వల కొడతాను రాకు.
వీడిది బాగా ఎక్కువైంది.
అన్న వీళ్ళు తాగి దమ్ దమ్ చేస్తురా అన్న.
అన్నా నువ్వు రాకు అని చెప్పినా.
ఒక్కొక్కసారి నువ్వు రా, ఒకసారి రా, నువ్వు ఒకసారి రా, నేను లొకేషన్ పెడుతున్నావు అన్న.
ఏ ఏ ఫోన్
అన్న ఒకసారి రా, నన్ను లొకేషన్ పెడుతున్నా కదా, దాదా లొకేషన్ పెడుతున్నా దాని ఒకసారి రా.
ఫోన్ కట్ చేయను, ఫోన్ కట్ చేయను.
A few moments later.
అరే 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 అరే
నా చేయలే పక్కురు అన్న, అన్న చేయలే పక్కురి అన్న, అన్న చేయలే
అరే అన్నా ఒక్క నిమిషం.
ఏమైంది?
ఆహా ఆడు
ఏమైంది?
చాలా చేస్తుంది నీకు అన్ని
నువ్వు ఎందుకు వచ్చినావు? నేను రావద్దని మావిడే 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 ఒక్క నిమిషం అన్న, మనోడే మనోడే, నా మాట విను.
ఈయన ఓలో మీద తెలియదు, తాగొచ్చి ఈయన కొడుతుండు మధ్యలో, ఈయన తాగొచ్చి ఈయన కొడుతున్నానా అప్పటి నుంచి చూస్తుంటే.
అరే మిట్టు నువ్వు ఇట్రా, నువ్వు నాకు
ఏమైంది?
నువ్వు మధ్యలో రారా,
10 నిమిషాలు టైమే అన్నా, నా మాట వింటావా?
ఏమైంది?
మధ్యలో నీకు
నువ్వెవరు?
ఏ నువ్వు ఆగు.
తెలియదా నానే వాడు?
నువ్వెవరు?
ఆయన
విజ్జన్, ఏ విజ్జన్ వచ్చి
నువ్వెవరు?
తాగొచ్చి చేయలేపుతురానా
నువ్వెవరు?
రావు. మనోడే మనోడే మనోడే, మన తమ్ముడే మన తమ్ముడే.
నువ్వెవరు ఫస్ట్? మనోడు మరి ఈడెవడు?
ఆడు నేను చెప్తా, ఆడు 4 రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నాడు.
అన్న. నైట్ 2 గంటలకు కాల్ చేస్తున్నా మళ్ళా,
అన్నా నా మాట వింటావా?
ఏమైంది?
నైట్ 2 గంటలకు కాల్ తిడుతుండు,
సార్
నువ్వు 2 గంటలకి తాగిందా?
అన్న ఫోన్ చేసినప్పుడు
అర్ధరాత్రి తాగి కాల్ చేసి
అన్న నేను
తాగిందా?
తాగిరానా
రావద్దన్నా అన్న అంటే నేను రావద్దంటే నువ్వు ఎట్లా వస్తాను? నేను రమ్మని, నేను రమ్మా.
నువ్వు అట్లా తాగేసి వచ్చి చేయలేప్పుడే కరెక్ట్ అంటావా? చేయలేప్పుడే కరెక్ట్ అంటావా?
ఆడు మనం నచ్చలే, నా టీంలోకి వెళ్ళి తీసేద్దామని నేను అంటున్నా.
ఎందుకు తీసేస్తావు?
నాకు నచ్చలే, నేను చెప్పింది నువ్వు వింటావేనా అన్న?
ఎందుకు తీసేస్తావు? టీంలకే ఎందుకు తీసేస్తావు?
నాకు నచ్చలే అన్న. వాడు ఇగో
ఏం చేస్తావు?
చెప్పిన మాట
ఏం చేస్తావు?
వాడు మన వెనకాల
ఇంటలే, మా ఇద్దరు మా పుల్ల పెడుతుండు, పుల్ల పెట్టేస్తుండు.
అన్న. ఎవరు పెట్టరా పుల్లబి పెట్టలే నువ్వు
మన వెనకాల మన ఇన్ఫర్మేషన్ మొత్తం లీక్ చేస్తున్నాను నాకు వచ్చింది.
ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చావు?
నీకు తెలియదు, నీకు చెప్తే నువ్వు బాధపడతావు అని నేను చెప్పలే.
ఎవరికి ఇయ్యలేనా, ఎవరికి అన్న అబద్ధాలు ఆడుతుండు, తాగి కావాలని లొల్లి పెట్టుకుంటుండు.
అరే నువ్వు చెప్పలేరా? ఒట్టాయి రా, ఒట్టాయి ఒట్టాయి
ఒట్టు నేను చేయలే, నేను చేయలే, నేను చేయలే, నువ్వు అబద్ధాలు ఆడకనా నువ్వు.
అన్నా.
నాకు దిమాగ్ పనిచేస్తలేదు, ఎవరు ఒక్కరే చెప్పుర్రు, నాకు అర్థమవుతుంది.
నా ఇగో
అన్న ఫస్ట్ నువ్వెవరా? నా నువ్వు వచ్చి నువ్వు చేయలే పని, నువ్వెవరు ఫస్ట్?
నేను
ఈయన వచ్చి చేయలేపుతున్నా
అన్న
నువ్వు వచ్చి చేయలే పని.
తాగి, ఈయన ఎవరో కూడా తెలియదు.
మా అన్న నేను చెప్పిన మాట ఇంటలేడు.
ఏ అన్నా
జరుగు
చందు, చందు ఇది కరెక్ట్గా చెప్తున్నా, నీకు నచ్చకపోతే మంచిగా
సుల్లిగా అన్నా, నువ్వు ప్లీజ్ అన్నా, నాకు నచ్చవాడు నచ్చలేదన్నా, నాకొద్దు, నేను నాకొద్దు నాకొద్దు అన్నా. నేను ఒకటి సీరియస్ చెప్తున్నా, నేను కావాలన్నా వాడు కావాలన్నా ఒక్కటే అన్నా.
నేను ఏమన్నా అడుగాను అసలు ఒక్క మాట అనలే
నేను ఈడనే కూర్చుంటా చెప్పు, నువ్వు నేను కావాలన్నా వాడు కావాలన్నా, వాడు ఉంటే నేను టీంలో ఉంటా, నేను నువ్వేమన్నా చేసుకో అన్నా, నేను ఉంటా
ఏమైంది?
నేను ఒక్క మాట వెళ్ళాను.
ఏదో ఒకటి సెటిల్ చేద్దాం నా వీడు మా
ఆయన కాల్ చేసి డైలీ అర్ధరాత్రి కాల్ చేసి తిడుతుండు.
సెటిల్ చేయడానికి నువ్వెవరా నా మధ్యలో?
ఈయన మధ్యలో ఈయన ఎవరో తెలియదనా,
నువ్వు అవసరం లేదు.
అన్నా.
తెలియదా నా
తాగొచ్చి
మనోడే
నేను
గల్లబడుతున్నానా,
ఇగో
ఎవరినంటావేమన్నా?
తాగొచ్చి గల్లబడుతున్నా నేను,
మిట్టు ప్లేస్ లో అన్నా, మిట్టు ప్లేస్ లో అయినా
నువ్వే
ఆయన ఎవరో కూడా తెలియదనా.
తీసుకుందాం
వస్తున్నావు మధ్యలో,
మధ్యలో ఎందుకు రామన్నా?
అన్నా.
మా అన్న
నువ్వెందుకు వస్తున్నావు?
నువ్వు
మధ్యలో వస్తే నేను ఎందుకు
ఏ ఆగా
మధ్యలో నువ్వు రానికే నువ్వు ఎవరు ఫస్ట్?
ఎందుకన్నా
విజ్జనతో మాట్లాడు. నువ్వేమంటే మా వన్ చూసుకోపో, మా వన్ చూసుకోపో. నేను మా అన్నతో మాట్లాడు.
ఎందుకు చూసుకుంటాడు?
అన్న నన్ను నువ్వు మధ్యలో రాకు.
ఎందుకు చూసుకుంటాడు అన్నా? నువ్వు అటు పోకు, చెప్పేది ఏదో ఉంటే కరెక్ట్గా చెప్పు.
కాదు నేను క్లియర్గా చెప్తున్నా, మిట్టు తీసేద్దాము.
తాగి వచ్చి మాట్లాడేది అది పద్ధతి కాదు.
ఇగో ఈయన తీసుకుందాం మన టీంలోకి.
మిట్టును తీసేసి ఆయన ఎవరు?
నాకు నాకు
నేను మంచిగా చేస్తానా? నేను మంచిగా చేస్తానా? మంచిగా చేస్తా.
అట్లా నేను ఒక మాట చెప్తా, మనోడు ఈ మధ్య మంచిగా ఉండు.
ఆయన ఎందుకు తీసేద్దాం అంటున్నావు?
ఎందుకంటే మన ఇన్ఫర్మేషన్ మొత్తం బయటికి పోతుంది. ఆల్రెడీ పచ్చకట్లు పడ్డాయి.
ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు? కొట్టిండ్రా మిట్టు?
కొట్టిరన్నా ఇద్దరు, ఈ అన్న ఎక్కువ కొట్టిండు, ఈ అన్న
ఎవరు కొట్టిండు? ఎందుకు కొడతాను నాకు
మనోడే
చేయలేపిండు.
అర్థం కాదు. ఎందుకు కొడతావు?
మనోడే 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 అన్న.
ఎందుకు కొడతావు? మనోడేంది? నువ్వు కాదు, నువ్వు మనోని మీద చేసేటప్పుడు మనోడాన్ని మళ్ళీ ఎట్లా అంటావు? నువ్వు ఇంకొకరు తీసుకొచ్చి తమ్ముని కొట్టిస్తావా?
ఏ
నా మీద చెయ్యి వేస్తే సాలే లేస్తాయి గాల్లో శవాలే.
ఇప్పుడు
నువ్వేమన్నా నేను మాట్లాడుతున్నా, నువ్వేం మనకు సపోర్ట్ చేయకుండా సారీ అది కొట్టినాను. కానీ నేను నాకైతే అంటే నాకు నచ్చలే. అరే నువ్వు దెంగాను ఫస్ట్ ఇటుకలు దెంగే, అరే నువ్వు దెంగాను ఫస్ట్ ఇటుకలు దెంగే అన్న.
నేనెందుకు పోతానా? నేనేం తప్పు చేసినా?
నిన్ను నువ్వు వీడికి ఎట్లా వస్తావు?
కాల్ చేసి పిలిచిరా ఒకసారి దా మాట్లాడదామని.
అవురా నువ్వు నువ్వు అన్నా, అవురా నువ్వు నువ్వు అన్నా అన్నా నువ్వు నేను నీకు
అన్న చేయలేపకనా నువ్వు, అన్న చేయలేపకనా నువ్వు,
నువ్వు మధ్యలో చూడు, అవసరం లేదు.
దండం పెడతా, నువ్వు పక్క జరుగు.
అన్నా
అమ్మో
అన్నా
అమ్మో
నువ్వు లో ఫస్ట్ లో
వాని కోసం నన్ను నొక్కుతున్నాను, నా వాని కోసం నన్ను నొక్కుతున్నాను.
ఏ అన్న, నువ్వు కట్టలు గిట్టలు లేపాక చెప్తున్నా, అర్థమవుతుందా?
అరే ఇన్ని రోజుల్లో ఎప్పుడు కూడా నువ్వు మన ఇద్దరికి నొల్లి కాలే. వాని వల్ల ఈరోజు నాకు వద్దు, నేనుంటా. నాకు ఏముందో మొత్తం సెటిల్మెంట్ చేసా అన్న.
ఏం సెటిల్మెంట్ చేయాలి?
ఛానల్లో నాకు ఎన్ని పైసలు రావాలనో మొత్తం
ఏం పైసలు వస్తాయి? ఎందుకు సెటిల్మెంట్ చేయాలి? ఏం పైసలు వస్తాయి?
నేను లేకపోతే ఛానల్ ఏడున్నా అన్నా, నేను లేకపోతే ఛానల్ ఏడున్నా అన్నా, ఛానల్ లేదు, వద్దు నాకు వద్దు.
చేసుకొని తిందాం మరి.
వాడు ఉంటే నేను చెయ్యా.
అరే ఆయన ఏం చేసిండు బా, నాకు అర్థమైతే లేదు.
నా మన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మొత్తం బయటికి పోతుంది.
ఎవరికి ఇచ్చిండో నాకు చెప్పు అంటున్నా కదా.
మన గురించి ఎవడెవడతో మాట్లాడుతుండో మాట్లాడుతుండో
దిమాగ్ దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు.
నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుందన్నా. నాకు నీకు అర్థమవుతుందా? వీడు
నేనేం చేయాలన్నా?
నాకు సెటిల్మెంట్ చేస్తావా అన్నా?
ఏం సెటిల్మెంట్?
నాకు సెటిల్మెంట్ చేస్తావా?
ఏం అన్నా నువ్వు మంచిగా చెప్తున్నా అన్నా,
వానిగో
మంచిగా ఏమన్నా మంచిగా ఏముంది
అన్నా నేను మంచిగా చెప్తున్నా నీకు, దూరం ఉండు.
అన్న, వాడిని ఇగో మా వాడిని ఏమన్నా అంటే అన్నా అన్నా పోడన్నా వద్దు, అవసరం ఇప్పుడే మాట్లాడాలా, అవసరం లేదు
ఏ ఫస్ట్ బొమ్మని కొంచెం చందు రేపు మాట్లాడదాం, వెళ్ళిపో. రేపు మాట్లాడదాం, వెళ్ళిపో అని చెప్పిన.
వీళ్ళు తాగిట్లనే చేస్తున్నారు అన్న ప్రతిసారి.
అన్నా. అన్న నీ దండం పెడతానా, అన్న నీ దండం పెడతానా.
వీళ్ళు
ఏ చందు,
నేను ఒక్కటే చెప్తున్నా, నా పైసలన్నీ సెటిల్ చేసేయి,
తాగిట్లనే చేస్తున్నారు వీళ్ళు.
నీకు ఎన్ని పైసలు కావాలి?
లేదంటే నాకు మొత్తం మొన్న వచ్చే 1,00,000 రూపాయలు రావాలా.
ఎన్ని పైసలు వచ్చేది?
ఆ 1,00,000 ఇప్పుడు 4-5 వీడియోలు లాలీపాప్ ఇంటర్వ్యూలు మొత్తం పెట్టుకున్నావు.
అవును,
లేదు లేదన్నా ఎంత జనరేట్ అయిందో సగం నాకు ఇచ్చేసాయి ఛానల్కి.
అన్నా ఎండ్ ఆఫ్ the day ఇదే కావాలన్న వీళ్ళకి, ఎండ్ ఆఫ్ the డే ఇదే కావాలా వీళ్ళకి, పైసలే కావాలి వీళ్ళకి, వీళ్ళకి ఎండ్ ఆఫ్ the day పైసలే కావాలా.
ఇప్పుడు ఏ రే నువ్వు నాకు వాడు చూసిన వాడు మాటలు ఇట్లనే గెలుపుతుండు.
నాకు నీతో లాస్ట్ టైం నీకు ఎక్స్క్యూజ్ ఇచ్చేసిన పోయినా
తాగినవు అనవసరంగా చాలా ఎక్కువ చేస్తున్నావు. ఇగో వీడియోది ఏమైంది, వీడియో ఏమైంది?
ఇగో చూడనా, ఇగో మొత్తం ఎత్తేసారు. ఇగో కట్ట దొరుకుతుంది
అయితే రా బాయ్, అయితే రా, అయితే అయితే అయితే
మంచిగా చెప్తున్నా నేను, మంచిగా చెప్తున్నా, అస్సలు మంచిగా ఉండదు. నేను పోలీస్ కాల్ చేయాల్సి వస్తుంది
మొత్తం నీ వల్లనే అవుతుంది.
అన్నా
చందు, చెప్తున్నా.
ఖామోషి
ఇప్పుడు ఏమంటావు?
అన్న.
వెళ్ళిపోవచ్చు కదా.
వీళ్ళు కావాలని పైసల కోసం వచ్చిరానా, వీళ్ళు
ఇప్పుడే పైసలు
పైసల గురించి కాదు,
ఏ నువ్వు వెళ్ళిపోయి, ఏ ఆన్ పంపించేసాయి, ఈయన కూడా
ఏ ఎంత కావాలి చందు నీకు?
పైసల గురించి వచ్చిరానా.
పంపించేసాయి, ఇద్దరు మన ఇద్దరం మాట్లాడుకుందాం. నువ్వు ఏమున్నా మన ఇద్దరం మాట్లాడుకుందాం.
అన్నా నువ్వు వెళ్ళనా?
అరే నువ్వు నా ముఖం కూడా మాట్లాడు పో నాన్న పక్కన.
వెళ్ళు, చెప్పు, వెళ్ళు, చెప్పు.
అయ్యో అయ్యో స్పెట్స్ అన్న, స్పెట్స్.
కళ్ళతలు పెట్టుకోనా నువ్వు? మనం తగ్గొద్దానా ఏడా కూడా? కళ్ళతలు పెట్టుకోనా నువ్వు? మనం తగ్గొద్దానా ఏడా కూడా?
వారేవా ఏమి ఫేసు, అచ్చ హీరోలా ఉంది బాసు.
కళ్ళద్దాలు పెట్టుకో మాట్లాడు.
ఏ నువ్వు మాడతా, నువ్వు సైడ్ కొను.
ఏమి తాగి పిచ్చి పిచ్చిగా ఏంది మీరు నాకు కళ్ళద్దాలు పెట్టుకోడు ఎవడు ఈ కళ్ళద్దాలు పెట్టుకొని ఏం మాట చెప్పు, ఏంది ఎందుకు సెటిల్ చేయాలి, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కాదు చెప్తున్నా, నాతో నీకు అయితే లేదు, ఆడు నాకు నచ్చ.
నచ్చకపోతే అన్న వీడు నచ్చలేదు మిట్టు అని చెప్పి పీస్ఫుల్గా చెప్పు.
నేను పోయినసారి నీకు ఇంటి ఇచ్చినా నేను అన్నా మిట్టుగాడు జరా గో తేడా తేడా కనబడుతుంది.
ఏమి ఇచ్చినావు నాకు? ఎప్పుడు ఇలే, నాకు ఎప్పుడు ఇలే మిట్టు.
నువ్వు ఆ రోజు బార్లో కూర్చొని తాగుతున్నామా, ఆ రోజు ఏమన్నా నేను అన్న ఇటు చూడన్న ఫోన్లో ఏమో చాటింగ్ చేస్తుండ, మన ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నా చెప్పినా లే నీకు?
అవును
నువ్వు పట్టించుకోలే, నువ్వు పట్టించుకోలే.
నేను పిల్లతో చాట్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్ లీక్ అంటున్నా. దానికి దానికి ఏం సంబంధం ఉందన్నా?
అరే అబద్ధాలు ఆడకు, నిన్ను చంపేస్తే ఎలా?
దానికి దానికి ఏం సంబంధం ఉందన్న అసలుకి?
సరే ఒక పని చేయి, ఇగో ఇగో నీకు నచ్చితే ఉంచుదాము, లేదంటే తీసేద్దాము.
అబద్ధం, వాడు అబద్ధం ఆడుతుండు.
ఇప్పుడు మాట్లాడు కరెక్ట్ కాదు. నువ్వు అసలు ఎందుకు కొట్టు? సారీ చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు సారీ చెప్పు.
చెప్పా వానికి ఎందుకు చెప్తానా?
మాట్లాడి చాలన్నా ఇలా ఏం మాట్లాడుతా చెప్పు. మాట్లాడి చాలన్నా ఇలా ఏం మాట్లాడుతా చెప్పు.
ఏం పిచ్చిగిట ఎక్కిందా?
అన్నేమనుకో, ఏ తాగుండాడు తాగుండాడు, ఏ తాగు మనోడే ఆడు, మనోడే ఆగును అన్నా
పిచ్చిగిట ఎక్కిందా ఏంది? పోలీసులకు కాల్ చేయి, పోండి, పోండి, పోలీసులకు ఫోన్ చేస్తున్నావు
చాలన్నా చాలు, వీళ్ళతో మాట్లాడి
ఫోను
అన్నా నువ్వు
సెటిల్మెంట్ చేసుకో, మనం వెళ్ళిపోదాం.
నువ్వు నేను పోలీసులకు ఫోన్ చేస్తా ఇప్పుడు,
దొరు, నేను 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 మాడితే నువ్వు ఆగన్నా, ఆగు.
మళ్ళీ వాడెందుకు మధ్యలో
పోలీసులకు ఫోన్ చేస్తా. పిచ్చి పిచ్చి చేస్తావు తాగి, ఏం పిచ్చి మైండ్ తిరిగిందా?
వాడిని నేను ఆగు. విజ్జన్న చెప్పినా, విజ్జన్న మనోడు, విజ్జన్న మనోడు.
నా కన్నులకి నువ్వు వెన్నెలవి.
ఇప్పుడు అంతేనా?
అర్థమవుతుందా? నేను మరి మరి ఎట్లా చేస్తుండ్రా ఆయన?
ఇప్పుడు నువ్వు అన్న, ఏ
ఆగుతుండా మరి?
పంపించమ్మా.
నువ్వు ఇట్లా ఇటు వెనకకు రా, ఇట్లా వెనకకు రా, ఇట్లా.
అరే నువ్వు మనిషి అన్నా, నాకు అర్థం కాదు. ఇష్టం ఉన్నట్టు చేస్తున్నావు తాగి అంత ఐటమ్ ఐటమ్ నాకు అర్థమవుతలేదు.
నేను ఒకటే చెప్తా, నేను ఒకటే అన్న, నేను ఒక అన్న అన్న ఆగు ఒక్క నిమిషం.
ఎక్కడి నుంచి దొరుకుతారు నీకు అంత చిల్లర చిచ్చర అంత ఏం దోస్తాను చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. నేను పోలీసులకు ఫోన్ చేస్తాను. ఎందుకు కొడతారు పిల్లగాని మీద చెయ్యి ఎందుకు వేస్తారు?
నేను ఒక్కటే, నాకు నా విషయం ఒకటే, ఛానల్కి వెళ్ళి నేను అని ఉంటా, మిట్ట అని ఉంటాడు, నీ ఇష్టం, ఎవరు ఉండాలో కోరుకోయ.
బిట్టు నువ్వు వెళ్ళిపో, మిట్టు నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు వెళ్ళు.
నేనేం చేసినా?
దెంగే దెంగే
కాదు నువ్వు కాదు, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
దెంగే అన్న
నువ్వు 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 వెళ్ళు, నేను మాట్లాడతా. నువ్వేం ఛానళ్ళకి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడతా.
అంటే నేను వెళ్ళిపోనా?
మళ్ళీ అదే మాట్లాడు,
నేను అదే చెప్తున్నా కదా, మాట్లాడదాం. మీరు తాగుండరు ఇప్పుడు కాదు మాట్లాడేది, తర్వాత మాట్లాడదాం.
ఇట్రా రా, నువ్వు ఇట్రా.
ఎందుకు అలా కొడుతావు?
ఏ అని రమ్మను.
ఎందుకు బెదిరిస్తున్నావు?
నువ్వు అని రమ్మను, నువ్వు అని రమ్మను.
బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నా నా ముంగట కూడా బెదిరిస్తున్నావా?
ఏ ఇట్రా, ఏ ఇట్రా.
నా ముంగట కూడా బెదిరిస్తున్నావా? ఇగో ఇవన్నీ వద్దు.
నా
నీకు ఛానల్ కావాలి కదా?
అంతే, ఛానల్ కావాలా పైసలు కావాలా?
నువ్వు ఇప్పుడు తాగైతే ఉన్నావు కదా,
మా ఛానల్ మాకు ఇచ్చేసి.
తాగే ఉన్నా, తాగే ఉన్నా.
తాగే ఉన్నావు కదా. ఇగో ఈ ఫోన్ లో మొత్తం పాస్వర్డ్స్ తో సహా ఉన్నది, తీసుకో.
నాకు అన్నీ తెలుసు.
ఏం రెవెన్యూ కావాలో ఆ రెవెన్యూ తీసుకో. ఇట్లా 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 చేస్తే నేనే దండం పెట్టేసి నేనే చెప్తున్నా కదా, అవసరం లేదు.
சுற்றி நின்று ஊரே பார்க்க களம் காண்பான்.
ఏంది ఏమన్నా
ఇట్లా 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 నీకు కూడా చెప్తా.
ఏమా
ఇంకేం లేదు, ఏం లేదన్నా నువ్వు ఇక్కడ రా.
తాగలే, ఇగో ఇగో తాగలే, నేను పీకలేదు.
ఏమైంది?
చెప్పురా ఇక్కడ కెమెరా చూడు.
Prank చేసినావు, Prank చేసినావురా?
ప్రాంక్ అన్న ఇది.
నువ్వు ఎవరు అనుకుంటున్నావు?
నువ్వు కూడా తాగలేవా అన్న?